మన ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం తెల్ల బియ్యం మరియు కండ బియ్యం మధ్య తేడాలు తెలుసుకొని ఏది ఆరోగ్యానికి మంచిది అనే విషయాన్ని వివరిస్తాము. సాధారణంగా మన ఆహారంలో బియ్యం ముఖ్యమైన భాగం ఉంది కదా. మరి సరైన ఎంపిక ఎంచుకోవడం ఎలా? బియ్యం ఎలా తయారవుతుంది? తెల్ల బియ్యం. తెల్ల బియ్యాన్ని ప్రాసెస్ చేసే సమయంలో గింజ పైనున్న రొట్లు మరియు పోషకాల పొర తొలగిస్తారు. దీంతో తేలికగా వేడి చేసే బియ్యం లభిస్తుంది. కానీ చాలా పోషకాలు పోతాయి. కండ బియ్యం. కండ బియ్యాన్ని తక్కువగా ప్రాసెస్ చేస్తారు. రొట్లను అలాగే ఉంచుతారు. ఇది ఎక్కువగా పోషకాలు, ఫైబర్ మరియు విటమిన్లు కలిగి ఉంటుంది. పోషక విలువల పరంగా తేడాలు. తెల్ల బియ్యం కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ తక్కువ, త్వరగా జీర్ణం అవుతుంది. కండ బియ్యం అధిక ఫైబర్, మెగ్నీషియం, విటమిన్ బి ఉండి మంచి శక్తిని ఇస్తుంది. రక్తపు చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. తెల్ల బియ్యం త్వరగా వండడం వీలవుతుంది. కానీ దీర్ఘకాలంలో బరువు పెరగడం మరియు ఇతర సమస్యలకు దారితీస్తుంది. కండ బియ్యం శక్తివంతమైన జీవనశైలికి అనుకూలంగా ఉంటుంది. హృదయ ఆరోగ్యం, మెరుగైన జీర్ణక్రియకు మేలు చేస్తుంది. ఎవరు ఎంచుకోవాలి? డయాబెటిస్ ఉన్నవారికి కండ బియ్యం మంచి ఎంపిక. శరీర బరువు తగ్గాలనుకునే వారు కూడా కండ బియ్యాన్ని వైపు మొగ్గు చూపాలి. తొందరగా ఆహారం కావాలనుకునే వారికి తెల్ల బియ్యం సులభం. మొత్తానికి మీ ఆరోగ్యం, జీవనశైలి ఆధారంగా మీరు సరైన బియ్యం ఎంచుకోవచ్చు. మీ అనుభవాలు, సందేహాలను కామెంట్లో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరువద్దు.